Menaka విశ్వామిత్రులు. మహారాజా, చెబుతాను. నేను కణ్వ మహర్షి బిడ్డను ఎలా అయ్యానో వివరిస్తాను. సత్పురుషుల దగ్గర వాస్తవాలను దాచిపెట్టేవారు పాపులవుతారు, ఆత్మవంచకులవుతారని శాస్త్రం చెబుతోంది. రాజేంద్ర, నేను విన్న విషయాన్ని ఉన్నదున్నట్లుగా మీకు వివరిస్తాను. ఇది చాలా రోజుల క్రితం మాట. ఒకనాడు మా ఆశ్రమానికి ఒక మహర్షి వచ్చాడు. కణ్వ మహర్షి బ్రహ్మచర్య వ్రతినిష్ఠులైన మీకు ఈ బిడ్డ కుమార్తెగా ఎలా ప్రాప్తించింది అని ఇప్పుడు మీరు నన్ను ప్రశ్నించినట్లే కణువుని ప్రశ్నించాడు ఆ మహర్షి. అప్పుడు నా పితృపాదులైన కణ్వ మహర్షి నా జన్మ రహస్యాన్ని ఆ మహర్షికి వివరిస్తూ ఉంటే నేను అలా ప్రక్కన ఉండి విన్నాను. అదే మీకు చెబుతున్నాను అని కణ్వుడు చెప్పిన విషయాన్ని సవివరముగా దుష్యంతునికి చెప్పింది శకుంతల. విశ్వామిత్ర మహర్షి ఘోర తపస్సును ఆచరిస్తున్న సందర్భమది. ఆయన కఠోర తపోమహిమను గాంచి సురనాథుని మనస్సు విచలితమయ్యింది. తన సభలోని అప్సరసలలో శ్రేష్ఠురాలైన మేనకను పిలిచి, మేనక, సుందర సుసమాన్విత కోమలాంగి శుభాంగి ప్రచండ గ్రీష్మ భాను సదృశ తేజోవంతుడై విశ్వామిత్రుడు కఠోర తపస్సును చేస్తున్నాడు. అతని తపస్సు ఫలిస్తే నా పదవి ఊడిపోతుందని భీతి చెందుతున్నాను. విశ్వామిత్రుని తపస్సును భంగమునొచ్చే కార్యభారాన్ని నీపై ఉంచుతున్నాను. కళ్యాణి, నాకు నీవే శ్రేయస్సును కలిగించాలి అన్నాడు దేవరాజు. సురగణేశ్వర, విశ్వామిత్రుడు గొప్ప తపస్వి, తేజస్వి, అతి క్రోధనుడు కూడా. ఇవన్నీ మీకు తెలియనివి కావు. అవి తెలియబట్టే అతని పట్ల మీరు భయకంపితులవుతున్నారు. అలాంటి వ్యక్తి ముందు నిర్భయముగా చరించి వ్యవహరించడం నాకు సాధ్యమా ప్రభో? హే పురంధర, పూర్వం వశిష్ఠ మహర్షి నూరుగు పుత్రులను బలి తీసుకున్నది విశ్వామిత్రుని క్రోధమే కదా. తన స్నాన సౌలభ్యం కోసం కౌశికీ నదిని సృష్టించిన వాడు ఈ విశ్వామిత్రుడే కదా. స్వర్గానికి ప్రతిగా త్రిశంకు స్వర్గాన్ని సృష్టించడం, గగన తారలపై కినుకు వహించి ప్రతిశ్రవణమనే మరి యొక్క నక్షత్ర మండలాన్ని సృష్టించడము అందరికీ తెలిసిన విషయమే కదా. సురేశ్వర, మీ ఆజ్ఞను నేను తిరస్కరించడం లేదు. ఎందుకో విశ్వామిత్రుడనేసరికి నా గుండె శక్తికి మించి కొట్టుకుంటోంది. తపోధనుడైన ఆ మహర్షి ముఖం అగ్ని సదృశ తేజముతో ప్రజ్వలిస్తూ ఉంటోంది. ఆయన నేత్రద్వయం సూర్యచంద్రులను చూపిస్తూ ఉంటోంది. ఆయన నాలుక యమధర్మరాజు జుహ్వను పోలి ఉంటోంది. ఆయనను సృష్టించడం నాలాంటి స్త్రీకి సాధ్యమా? సురనాథ మహేంద్ర, విశ్వామిత్రుడు అసమాన పరాక్రమవంతుడు. ఆయన తేజస్సుతో లోకాలని దగ్ధం చెయ్యగలడు. కాలితో త్రొక్కి భూమిని వణికింప చేయగలడు. మహామేరు పర్వతాన్ని చిన్నదిగా మార్చేయగలడు. అవసరమైతే దిక్కులని అటూ ఇటూ త్రిప్పగలడు.
దేవేంద్ర, మీ ఆజ్ఞను కట్టుబడి పెద్ద పులి నోట్లో తలపెడుతున్నాను. భయంకరమైన నాగరాజు తోక త్రొక్కుతున్నాను. నన్ను రక్షించే బాధ్యత మీదే. అతడు నన్ను బూడిద చెయ్యకుండా మీరే కాపాడాలి. అసురారి, అక్కడ నేను ఎలా ప్రవర్తించాలో ఆదేశాలివ్వండి. నిరసాయముగా బయటపడే మార్గాన్ని సూచించండి. ఆ మహర్షి ముందు ఆహభావ విన్యాసాలను ప్రదర్శిస్తూ నేను నర్తించే సమయములో వాయుదేవుడు నాకు తోడుగా ఉండి అనుకూల పరిస్థితిని గ్రహించి చీరతెలలను తొలగించాలి. సుగంధ భరితముగా వీచి మహర్షి మనస్సులో మత్తును కలిగించాలి. మన్మధుడు వెంటే ఉండాలి. మా ఇరువురి పైన పూల బాణాలు అదే పనిగా విడుస్తూ ఉండాలి అని కోరింది మేనక. ఇంద్రుడు అంగీకరించి తదనుగుణముగా ఆజ్ఞాపించాడు. వాయుమదనులను వెంటబెట్టుకుని విశ్వామిత్రుని ఆశ్రమం వైపు నడక సాగించింది మేనక. వాయుదేవుని వెంటబెట్టుకుని మేనక విశ్వామిత్రుని ఆశ్రమం సమీపించింది. విగత కల్మషుడైన విశ్వామిత్రునికి వినమ్రముగా నమస్కరించింది. ఉత్తమ వయోరూప లావణ్యాలతో సౌందర్య సంపన్నురాలైన మేనక మధుర ఆహభావాలతో సరస నృత్య భంగిమలను అభినయిస్తూ క్రీడించసాగింది. అతిలోక సుందరి మేనక అందచందాలను ఒలకబోస్తూ వయ్యారముగా నర్తిస్తూ విశ్వామిత్ర మహర్షికి నమస్కరించే భంగిమను అభినయించగానే కాలానికై కాచుకుని ఉన్న వాయుదేవుడు వాటముగా వీచి మేనక మేనుపై ఉండి లేనట్లే ఉన్న వెన్నెల వంటి శ్వేత వస్త్రాన్ని దూరం చేశాడు. క్రింద పడిన ఆ వస్త్రాన్ని గ్రహించుటకు వగలొలకబోస్తూ విచిత్ర భంగిమను ప్రదర్శిస్తూ మేనక వంగింది. ఈలోగా గాలిదేవుడు ఆ వస్త్రాన్ని లేవదీసుకుని పోయి కొద్ది దూరములో ఉన్న లతాని కుంజలపై పడేశాడు. వస్త్రాన్ని తిరిగి పొందే నెపముతో నగ్నముగా తిరుగుతూ సిగ్గు తెరలలో ముఖాన్ని దాచేసుకుంటూ క్రీగంటితో మహర్షి వంక అదోలా చూస్తూ వస్త్రాన్ని వెంబడించి పోతున్న వనిత వెంట విశ్వామిత్రుని మనస్సు కట్లు త్రెంచుకుని పరుగులు తీసింది. అంతే, మేనక వస్త్రాన్ని విడిచిపెట్టి మహర్షి నాసాపుటాలకు విందు చేస్తూ వాయుదేవుడు సుగంధ వాయువుని వీచసాగాడు. ఇదే అదనుగా భావించి మదనుడు పూల బాణాలను సంధించి గిలిగింతలు పెట్టాడు. కామ వికారముతో మత్తెక్కిన మహర్షి చిత్తము ఆలస్యాన్ని భరించలేకపోయింది. మహర్షి తన మునివ్రేళ్లతో మేనకను రమ్మని ఆహ్వానించాడు. వాయువేగముతో వచ్చిన వనిత వరిష్ఠుని ఒడిలో వాలిపోయింది.
మేనును మేనకకు హారత కర్పూరములా అర్పించేశాడు తపోధనుడైన విశ్వామిత్ర మహర్షి. సహనశీలుడై ఎంతో కాలం తపస్సు చేసి సంపాదించిన శక్తిని కామక్రోధాలను జయించలేని కారణముగా విశ్వామిత్రుడు వృధా చేసుకున్నాడు. మాలిని నదీ తీరములో హిమాలయ పర్వత శ్రేణుల్లో మేనకా విశ్వామిత్రులు యథేచ్ఛగా విహరించి దినముక క్షణముగా గడిపి ఒక బిడ్డకు జన్మ ప్రసాదించారు. వచ్చిన కార్యం నెరవేరినందుకు సంతసించిన మేనక ఆ పురుటి బిడ్డను మాలినీ నదీ తీరములో విడిచి వెళ్ళిపోయింది. అమరావతిలో మహేంద్రుని ప్రశంసలనందుకుని సంతసించింది. భయంకరమైన ఆ వన ప్రాంతములో సింహ శార్దూలాది వన్యమృగాల మధ్యనున్న ఆ బిడ్డను శకుంతల పక్షులు సమీపించి రక్షించాయి. తమ రెక్కలతో కప్పి శీతోష్ణాల నుండి వన్య జంతువుల నుండి కాపాడాయి. మహర్షి, ఒకనాడు నేను స్నానార్థమై మాలినీ నదికి చేరి అక్కడ శకుంతల పక్షులతే.